హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ కుకీస్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాక్లెట్ కుకీస్ని చేయడానికి రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని కానీ నెయ్యిని కానీ ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. ఇందులో 2 స్పూన్ల పౌడర్ షుగర్ని వేసుకుంటున్నాను. మీరు cookies స్వీట్గా ఉండడానికి ఇష్టపడితే ఇంకొక స్పూన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ బటర్లో కలిసేలాగా బీటర్తో కానీ విస్కర్తో కానీ బీట్ చేసుకోండి. ఇలా ఒక 2-3 మినిట్స్ ఫ్లఫీగా వచ్చేంత వరకు చక్కగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, 1 tablespoon cocoa powder, half spoon baking powder వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేత్తో పిండినంతా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు పిండి పొడిగా అనిపిస్తే కొద్దిగా నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చాకో చిప్స్ని యాడ్ చేసుకోండి. చాకో చిప్ ప్లేస్లో మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కానీ టూటీ ఫ్రూట్ని కానీ ఏదైనా మీకు అవైలబుల్లో ఉన్న వాటిని వేసుకొని పిల్లల ఇష్టాన్ని బట్టి వాళ్ళకి ఇష్టమైనవి వేసి ఈ కుకీస్ని చేసుకోండి. ఒక ప్లేట్కి బటర్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని కుకీస్ని చేసుకొని ప్లేట్లో పెట్టుకుంటున్నాను. cookies అన్నీ సేమ్ సైజులో రావడానికి నేను ఇక్కడ ఒక స్పూన్ని యూజ్ చేసుకొని కుకీస్ని చేసుకుంటున్నాను. ఇలా అన్ని కుకీస్ని చేసుకున్న తర్వాత వీటిపై నుంచి చాకో చిప్స్ని పెట్టుకుంటున్నాను. ఈ చాకో చిప్స్ని కొద్దిగా ప్రెస్ చేసి పెట్టుకోండి, లేదంటే ఊడిపోతాయి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కడాయిని ఒక 10 మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఆ ప్లేట్ని పెట్టుకొని ఒక 15 మినిట్స్ బేక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఒక నైఫ్తో కానీ స్పూన్తో కానీ కుకీస్ని ఇలా కదిలించి చూస్తే అవి ఈజీగా మూవ్ అవ్వాలి. ఇలా మూవ్ అవుతే మనకి cookies పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇలా మూవ్ అవ్వకపోతే ఇంకొక 5 మినిట్స్ బేక్ చేసుకోండి. ఇలా బేక్ అయిన కుకీస్ని ఒక 10 మినిట్స్ చల్లార్చుకోండి. వేడిగా ఉన్న cookies మెత్తగా ఉంటాయి, చల్లారిన తర్వాత cookies గట్టిపడతాయి. చూడండి మీరు ఇక్కడ cookies మనకి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ cookies ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. Thank you for watching this video.